నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువ్యాలీ నియోజకవర్గం. మన శాంతికుమారి మేడం గారు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాడు చచ్చిపోయిన తర్వాత అరకువ్యాలీ నియోజకవర్గంలో శాంతికుమారి మేడం గారు ఒక మహిళ అరకువ్యాలీ మండలంలో జెండా మోసుకొని అరకువ్యాలీ నడి బజార్లు కానీ గిరిజన సమస్యలు కానీ ప్రతి విషయాలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఐటీడీఏ పిఓ దాకా ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకు రాలేని పరిస్థితిలో శాంతికుమారి మేడం గారు ఒక మహిళ మేడం గారు అయికొని గిరిజన సమస్యలు జెండా మోసుకొని ఐటీడీఏ దాకా తీసుకెళ్తుంది. అలాంటి దానికి అరకువ్యాలీ నియోజకవర్గం టికెట్ ఇవ్వకుండా మన ఎక్కడి నుంచో నిన్న కాదు మొన్న వైసీపీ నుంచి ఉండి చిట్టి గంగాధర్ స్వామి గారికి 3 నెలలు అయింది. షర్మిలా రెడ్డి పీసీసీ అధ్యక్షుడు వచ్చినప్పుడు కాండ్ వేసుకొని 3 నెలలకి దానికి వాడికి టికెట్ కేటాయించడం అంటే చాలా అన్యాయం ఇది. అరకువ్యాలీ నియోజకవర్గం నుంచి మేము కార్యకర్తలు అందరూ మేము ఖండిస్తున్నాం. దీనికి వెంటనే రద్దు చేసి శాంతికుమారి మేడం గారికి వెంటనే టికెట్ ఇప్పించాలని మన కాంగ్రెస్ నాయకులు అందరూ అరకువ్యాలీ నియోజకవర్గం నుంచి అరకువ్యాలీ హెడ్ క్వార్టర్లో మేము కంపల్సరీ ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. దీనికి వెంటనే రద్దు చేసి వెంటనే ఇవ్వాలని మన అరకువ్యాలీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ నాయకులు ఈరోజు మేము కార్యకర్తలు చేయడం జరిగింది. ఇక్కడ ఇందులో ఏం సమస్య వచ్చినా మేము శాంతికుమారి మేడం వెనకతలే మేము అందరూ ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
నాయకత్వం!
జై జై కాంగ్రెస్!
స్వామి టికెట్ రద్దు చేయాలి! శాంతకుమారి న్యాయం చేయాలి! శాంతకుమారి టికెట్ కేటాయించాలి! టికెట్ కేటాయించాలి!
కేటాయించాలి, కేటాయించాలి.